అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటమ్ ఈరోజు ఐటమ్ గాడు, అదేనండి సోడబుడ్డి గాడు, నల్ల పంది మబ్బుగాడు, బాబు మోహన్ తమ్ముడు, మంచి కామెడీ గాడు. సో వీనికి మిగతా వీడియో కౌంటర్ ఎన్కౌంటర్ చేసేద్దామా? రారా గజ్జి కుక్క, ఒరే నల్ల పంది, ఒరే సోడబుడ్డిగా, నిన్ని రా రారా జల్ది రారా, చెప్పురా నీ బాధ ఏంటో చెప్పు.
<laughs> రారా గజ్జి కుక్క దా.
చిన్నప్పుడే అంటే బాల్య వివాహం చేసుకొని భార్యను వదిలేసి వెళ్ళిపోయాడంట. తెలుసా దాసు? వాళ్ళ అమ్మని మార్కెటింగ్ కోసం ఏటీఎం దగ్గర నుంచోబెట్టేవాడంట. ఈ డిమానిటైజేషన్ చేసినప్పుడు మార్కెటింగ్ కోసం ముసలామని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంటే కెమెరాలు పట్టుకుని వెళ్తాడంట మార్కెటింగ్ కోసం. ఏంటి ఎన్ని గాలి గాలి మాటలు ఎన్ని మాట్లాడుతుంటారు దాసు? మనం ఎలా
ఏంట్రా నల్ల పంది, మోదీ గారు బాల్య వివాహం చేసుకుని భార్యను వదిలి పారిపోయాడా? ఎక్కడుందిరా అది? గాలి మాటలా? వాళ్ళ అమ్మని ఏటీఎం దగ్గర నుంచి పెట్టావాడా డిమానిటైజేషన్ చేసేటప్పుడు? అవునా? మరి నేను కూడా విన్నాను కదా గాలి మాటలు. నిన్ను పుట్టించడానికి వాడు బైబిల్ దేవుడు ఉన్నాడు కదా యెహోవాని, వాడు చెప్తున్నాడు ఏమని? గాడిదంత అంగం గుర్రమంత వీరమిడిచే మగవాడు దెంగితే కానీ తృప్తి పడదంట, అట్లా ఆడది ఉండంట అది. అదేరా నిన్ను పుట్టించింది కదా, అది గాలి మాటలు నేను కూడా. గాడిదంత అంగం గుర్రమంత వీరమిడిచే మగవాళ్ళతోని మీ తాత ఇప్పుడు మాట్లాడక ఫోన్లో, మీ తాత సంపాదించింది మీ నాన్న సంపాదించింది మొత్తం ఎదిరించి వాళ్ళకి నిన్ను పుట్టించారంటరా. ఇలా గాలి మాటలు చాలా వస్తున్నాయి నాకు కూడా. మరి ఏం చేయాలరా చూడబుడ్డిగా చెప్పు మళ్ళా. కానరా ముందు చెప్పురా.
మాట్లాడతాం అవన్నీ చెప్పు. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉన్నాడే, ఆర్ఎస్ఎస్ చీఫ్ ఆయనకు కూడా ఏదో ఆయన ఇంకొక అబ్బాయితో ఏదో ఇంటిమేట్గా ఉండటం, అబ్బాయితో ఉండటం అనేది నేను తప్పని నేను అన్ను, that's gay, that's their love, love is love అని మేము నమ్ముతాం. కానీ అట్లాగే ఉన్నాయంట. ఇప్పుడు మరి నీ మతంలో ఇవన్నీ యాక్సెప్ట్ చేయరుగా ఏ దాసు? ఇవన్నీ గాలి మాటలు కదా, ఈ గాలి మాటలు ఎందుకురా, గాలి నా కొడక అని చెప్పని, సారీ క్షమించాలి తాత, నేను ఆ మాటలు మాట్లాడలేను, నువ్వు నన్ను దయచేసి నువ్వు నన్ను అలా చేయమాక.
మరి దీన్ని ఏం చేద్దాంరా? నేను విన్న గాలి మాటలు, గాడిదంత అంగం గుర్రమంత వీరం విడిచేవాడితో పండుకొని మళ్ళీ నేను పుట్టించిందంట. విన్నానురా గాలి మాటలు. మళ్ళీ ఇది నాస్తికులు మతం ఒప్పుకుంటుందిరా ఇది? అబ్బాయితో వాడు యేసు కూడా చేస్తాడు కదా, మళ్ళీ అది కూడా గాలి మాట విన్నారా నేను. మళ్ళీ ఇవన్నీ గాలి మాటలకు మనం మహత్వం ఇవ్వకూడదు కదా కదా. ఏమంటారు ప్రేక్షకులు? మీ అభిప్రాయం కామెంట్లు తెలియజేయండి. చెప్పు బే నల్లపంది చెప్పు.
ఈ గాలి మాటలు ఎందుకురా గాలి ఎదవా అని చెప్పని ఎవరన్నా అన్నారనుకో, మనం ఏం చెప్తాం? ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురించి మాట్లాడినా, ఇంకా ఇంతకుముందు జవహర్లాల్ నెహ్రూ గారి గురించి అయినా, సోనియా గాంధీ గారి గురించి అయినా, ఇంకెవరి గురించి అయినా సరే ఈ భాష కరెక్ట్ కాదు కదా సన్నాసి అని జనాలు అనుకుంటున్నారు. దాస్ గారు, మీరు దీన్ని గుర్తించాలా?
జనాలు అనుకుంటున్నారా? ఎక్కడ అనుకుంటున్నారా? ఒరే సన్నాసి, జనాలు అనుకుంటే జనాలు అడుగుతాడు రా, నీవెందుకు గుర్తుంచుకుంటున్నావురా? ఏం జనాలు నిన్ను అడిగారా? నువ్వేమైనా డిటెక్టరా? నువ్వు నీ అంత ఏమిట్రా లుచ్చా? నువ్వు చైనా విసిరి బిస్కెట్లు తినేవాడు, నీ అవకాశం ఏమో నీకు తెలీదు, నీవెవరు అడగడానికి? ప్రజలు నిన్ను అడిగారేం రా లుచ్చా నా కొడక? నువ్వెవడరా అసలు? మీ తాతగాడు ఎవడు? మీ తాతగారికి అడగరా, ఫోన్లో మాట్లాడుతున్నావు కదా. గాడిదంతా అంగం గుర్రమంతా వీర్యం విడిచే వాళ్ళతో నిన్ను కన్నదంటరా. మళ్ళీ ఈ గాలి మాటలు కూడా నాకు చెప్తున్నారా జనం? మళ్ళా ఏం చేద్దాం చెప్పు మళ్ళా.
ఆ మాటల్ని
గుర్తుపెట్టుకోండి, హిందువులు విడగొట్టడానికి వాడు ముస్లింల్లో కులగణన చేయడు, క్రిస్టియన్స్ లో బొచ్చెడు మంది ఉన్నారు. షియా మసీదుకి సున్ని బోడు, సున్ని మసీదుకి షియా బోడు, కేథలిక్ దానికి పెంతెకోస్తు బోడు, పెంతెకోస్తు దానికి ఇంకో కేథలిక్ బోడు. కాబట్టి ఈ
అంటే మనకి సగం సగం నాలెడ్జ్ ఉండి ఉండాలి. హిందువుల్లో కులగణన మాత్రమే చేస్తాడు, ముస్లింల్లో చేయడు, క్రిస్టియన్స్లో చేయడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కులాలు అనేవి పేపర్ల మీద ఇది షియా కులం, ఇది సున్నీ కులం, వీళ్ళు బ్యాప్టిస్టులు, వీళ్ళు పెంతెకోస్తులు, వీళ్ళు రోమన్ క్యాథలిక్స్, ఇలాగా వాళ్ళ మత గ్రంథాలలో ఉన్నాయి. ఒకవేళ ఉన్నాయో లేవో నాకు, I mean I'm not deeper into those religions, కానీ ఒకవేళ ఉంటే అవి వాళ్ళు పాటిస్తూ వివక్ష చూపిస్తున్నారా దాసు? ఎక్కడ షియా సున్నీ గురించి మాట్లాడుతున్నావు నువ్వు? ఎక్కడో దేశాల్లో పాటిస్తున్న షియా సున్నీ వివక్ష గురించి మాట్లాడుతున్నావా? అవి కనుక్కోవాలా? అంటే వాళ్ళు ఇళ్లలో రాని రా దాసు, అంటరానితనం అనేది అక్కడ ఉందా?
ఒరే సోడా బుడ్డి వెధవా, మళ్ళీ నీకు తెలియనప్పుడు ఎందుకురా మాట్లాడతావు వాళ్ళ గురించి? అంటరానితనము వివక్ష ఉందిరా వాళ్ళ దాంట్లో కూడా, లేదంటరా? మళ్ళీ నీకు తెలియదురా లౌడేగా, మరి తెలుసుకో మళ్ళా. ఆయన చెప్పాడు కదా రాధా మనోహర్ దాసు, సున్ని మసీదులకి షియా వెళ్ళరు, షియా మసీదులకి సున్ని వెళ్ళరు రానివర్రా లుచ్చాగా. నీకు తెలియకపోతే కనుక్కోరా మళ్ళా. వివక్ష అక్కడ ఉంది, అంటతనం ఉంది. కుల గణన అన్నావు కదరా లుచ్చా నా కొడక. ఈ కులం అనేది సనాతన ధర్మంలో మన ధర్మశాస్త్రంలో ఎక్కడ చూపించరా సోడబుడ్డి. మళ్ళీ నేను ఎలా తిట్టాలో నాకు అర్థం కాదురా తమ్మి, ఇలాగే తిట్టాలనా? మా తమ్ముడు చెప్తున్నాడు, ఏం చేయాలి చెప్పు.
ఈ కుల గజ్జి అనేది పెట్టింది ఎవడరా మా భారతదేశంలో? బ్రిటిష్ లంజా కొడుకులు హిందువుల్ని, బ్రాహ్మణుల్ని, దళితుల్ని వాళ్ళకి వాళ్ళకి అంటబెట్టి చేసిన కుట్ర ఇది. విభజించు, డివైడ్ అండ్ రూల్. కులాలుగా హిందువుల్ని విడగొట్టి వాళ్ళ వాళ్ళ మధ్య జగడాలు పెట్టి ఆ నా కొడుకు పరిపాలించే అధికారం పరిపాలించాడు రా లుచ్చానా వెధవ. సనాతన ధర్మంలో మన ధర్మశాస్త్రంలో కుల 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 వ్యవస్థ చూపించరా. మీ అబ్బకి కరెక్ట్గా పుట్టింటే, నువ్వు ఒక మడ్డకే పుట్టింటే కులగణన కులము అనేది మన ధర్మశాస్త్రంలో చూపించరా. నేను చూపిస్తాను రా, రాజ్యాంగంలో చూపిస్తాను. రాజ్యాంగంలో ఎవడు పెట్టాడు రా మళ్ళా? రాజ్యాంగం రాసింది దళితుడు కదా, మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాశాడు కదా. మరి కులాలు ఎందుకు పెట్టాడు రా మళ్ళీ రాజ్యాంగంలో? ఎవడు సనాతన ధర్మంలో పెట్టమని చెప్పారా? అవరా లుచ్చ అన్నారా లుచ్చ. తెలుసుకోరా, చరిత్ర తెలుసుకున్న తర్వాత మాట్లాడరా. నీకు తెలియదు అంటున్నావు, మనం మాట్లాడతావు. వెధవన్నారా వెధవ.
కులాలు అనేది అక్కడ ఈ కులాలు అంటారా, వాటిని వర్గాలు అంటారా? ఒక మతంలో వర్గాలు అంటారా, కులాలు అంటారా? అంటే అందుకే ఇప్పుడు సన్నాసులు సన్నాసుల్లాగా ఉండాలి దాసు. ఇట్లా రాజకీయాలు, రాజ్యాంగం ఈ మాటలు మాట్లాడకూడదు. తెలియదు, తెలవకపోతే ఏం చేస్తావు?
వర్గాల మరి నీకు తెలుసంటరా లుచ్చా లవడేగా, లుచ్చా లవడేగా నీకు తెలుసంటరా? మళ్ళీ ఈ రాహుల్ గాంధీ గాడు హిందువుల్ని జాతి జనగణన కర్ణా హై అంటాడు కదా, జాతి జనగణన ఎందుకోసం చేస్తున్నాడు రా మళ్ళా? జాతీయ వద్దంటే అనొచ్చు కదరా మళ్ళా వాడు. జాతి పెట్టింది ఎవడరా? జాతి జనగణన హిందువులకి ఏం చేస్తాడు వాడు? ఎందుకోసం చేస్తాడు రా లుచ్చా కొడుకు? చెప్పు బే. సరేరా, ముస్లింలో వర్గాలు ఉన్నా ఉంటావు కదా, క్రిస్టియన్లో వర్గాలు ఉన్నా ఉంటావు కదా, మరి సరేరా మళ్ళీ ముస్లింల వర్గాల్ని గణన చేయాలి, క్రిస్టియన్ల వర్గాలు గణన చేయాలని చెప్పాలి కదా వాడు. కానీ హిందువులు ఒకటి మళ్ళీ కుల గణన చేస్తా, జాతీయ జనగణన చేస్తుంటారు కదా, మరి దాన్ని అడగరా, ఏ ఇంక ఎన్ని ఆట మమ్మల్ని కులాల్లో విడదీస్తారని కదా అడుగురా కొడుకుని. ఎవడు అడిగాడరా కులము? వాడే కదరా, రాహుల్ గాంధీ గారు కదరా జాతీయ జనగణన చేయాలని. మరి తెలంగాణలో రేవంత్ రెడ్డి మళ్ళీ అక్కడ చేసిన అదే పని కదరా మళ్ళా. దాని గురించి చెప్తుంటారా కులాలు కులాలని సస్తున్నాను కసి. లుచ్చ అన్నారా లుచ్చ లౌడేగా. తెలుసుకోరా, తెలుసుకున్న తర్వాత మాట్లాడరా. ఏదో నీ నాసు కూడా ఎక్కేసి హిందూ ధర్మం మీద హిందువుల మీద విషయం కక్కడం కాదురా లుచ్చా. లుచ్చ అన్నారా లుచ్చా.
ఒక సన్నాసి మాట్లాడటం వచ్చి
దేశాన్ని నిలబెట్టేది హిందువులు, ఈ దేశాన్ని కాపాడేది హిందువులు. కాబట్టి హిందుత్వం ఉంటేనే ఈ దేశం ఉంటుంది.
దేశాన్ని కాపాడేది మనుషులు దాసు, దేశాన్ని కాపాడేది మనుషులు, దేశాన్ని కాపాడేది మతం కాదు. ఈ దేశాన్ని హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, బుద్ధులు, జైనులు, నాస్తికులు, ఇట్లా హేతువాదులు వీళ్ళందరూ కలిస్తేనే ఒక దేశం. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం నీకు తెలిస్తే నువ్వు సన్నాసి ఎందుకు అవుతావా? తాత చెప్పే ఈ లైన్ కూడా చెప్పాను.
తను చెప్పారు కదా, ధర్మం ఉంటే దేశం ఉంటది. కాబట్టి మీరు ఎదగండి, నా రిక్వెస్ట్.
ధర్మం ఉంటే దేశం ఉండదు, మనుషులు ఉంటే దేశం ఉంటుంది దాసు. ఈ మాట నీకు
ఏంట్రా లుచ్చానా లవడేగా, ధర్మం ఉంటే దేశం ఉండదా? మనుషులుంటే దేశం ఉంటుందా? మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్లో మళ్ళీ మనుషులే కదా ఉన్నది. మళ్ళీ ఆ లంజా కొడుకులు అక్కడ ఉన్న ముస్లింలు ముస్లింలే చంపారు కదరా. అక్కడ ఉన్నవాళ్ళు ముస్లింలు ముస్లింలే చంపారు కదా, ఎందుకు చంపారా? మన మనుషులు కాదురా వాళ్ళు. మరి పాకిస్తాన్లో 20% మన దేశం డివైడ్ అయినప్పుడు 20% ఉన్న హిందువులు ఇప్పుడు 1% ఉన్నారు కదా, ఎక్కడ పోయారా? అవురా? బంగ్లాదేశ్లో 20% ఉన్నవాళ్ళు ఇప్పుడు 10%కి వచ్చారా? ఎక్కడికి వెళ్ళారా మళ్ళీ వాళ్ళందరూ? అవరా లుచ్చాగా? దేశభక్తి ఉంది హిందూ ధర్మం ఉన్న ఒక్కరికి, దేశభక్తిని దేశాన్ని కాపాడేది హిందువులు ధర్మం ఉన్న ఒక్కరికి. దేశభక్తి ఉంది అంటే పాకిస్తాన్ బంగ్లాదేశ్ డివైడ్ అయితే లేకుంటారా? వాళ్ళకు ఉండదురా దేశభక్తి. నాస్తికులకి ఏం ముస్లిమ్స్కి క్రిస్టియన్స్కి దేశభక్తి ఉండదురా లుచ్చా నా వెధవా, తెలుసుకో.
అయ్యమ్మ జీవితం నీకు చెప్పడం ఏంట?
ఆరు రకాలుగా మీరు ఎదగండి. ఒకటి మీరు చెప్పండి. శారీరక,
శారీరక అంట, 6 రకాలుగా ఎదగాలంట సన్నాసి చెప్తున్నాడు. తాత చెప్పాలే,
మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, రాజకీయ, ఇన్ని రకాలుగా ఎదిగితేనే మనం ఉంటాం.
ఈ సన్నాసి ఎదిగాడా మరి? అంటే అలా ఉందంటే
నువ్వు ఎదిగావా మరి? అవరా లుచ్చా, నువ్వు ఎదిగావా? చూపించు మళ్ళా. ఆయన ఎదిగాడే కదరా, దేశమంతా తిరుగుతున్నాడు, ప్రజల్లో చైతన్యం చేస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావురా? హిందూ మతం మీద విషయం కక్కుతూ, హిందూ ధర్మము పాటించే వాళ్ళని విషయం కక్కుతూ, ఇంకా దళితులు అంటూ అంటరాంతరం అంటూ ప్రజల్లో విషం నింపుతూ, దేశం మీద హిందూ ధర్మం మీద ద్వేషం నింపుకునేలా చేసే పని చేస్తున్నావు కదరా నువ్వు. నువ్వు ఎదిగావా? ఇంకా అక్కడే పురుగులాగా పాకుతున్నావు కదరా.
ఏం తమ్మి? లేదు తమ్మి, గాలి మాటలు విన్నా తమ్మి. వాడు గాడిదంతా అంగం గుర్రం అంతా అంగంకి పుట్టాడు కాదేమిటి, దున్నపోతుకు పుట్టాడా? ఏ లేదు తమ్మి, నేను గాలి మాటలు విన్నా. వాళ్ళ గాడిదంతా అంగము గుర్రం అంతా వీరమిడిచే వాళ్ళతో పండుకునే వీని పుట్టించడానికేసి గాలి మాటలు విన్నా నేను. ఏం చేస్తాం మరి? ఏంటి దున్నపోతు గుణ పుట్టాడా అంటే అంతమందా? సరేరా చెప్పురా, మా తమ్ముడు చెప్తున్నాడు, నేను ఏం చేయలేను గాలి మాటలు, చెప్పు నువ్వు చెప్పు.
క్షమించాలి, మీరందరూ ఇలా అయిపోవాలి అయితేనే దేశం బాగుపడింది, కానీ నేను మాత్రం మిమ్మల్ని రెచ్చగొట్టి బతుకుతా. మీరందరూ ఆర్థికంగా ఎదగాలి, ఆ డబ్బులు నేను అడుక్కుంటా. మీరందరూ రాజకీయంగా ఎదగాలి, నేను ఎల్టీటీడీ చైర్మన్ కలిసి అక్కడికి వెళ్ళి నా బాగోతాలని నేను చేసుకుంటా.
ఏంట్రా నల్ల పంది, ఆర్థికంగా వాళ్ళు ఎదిగితే వాళ్ళతో డబ్బులు అడుక్కుంటాడా? ఎక్కడ అడిగాడురా? నువ్వు కదరా డబ్బులు అడుక్కునేది. చైనా వాళ్ళు విసిరి బిస్కెట్లు తినేవాడు, కాంగ్రెస్ వాళ్ళు విసిరి బిస్కెట్లు తినేవాడు నువ్వు కదరా. అంటే చేసేవన్నీ మీరు ఆపాదించేది వేరే వాళ్ళ మీద. సిగ్గు లేదురా, సిగ్గు లేని జన్మ అయినా ఎందుకు పుడతారా మీరు?
మీరందరూ సామాజికంగా ఎదగాలి, ఇంకేంటో చెప్పాడుగా, అవన్నీ నేను నాకు అనుకూలంగా నేను మార్చుకుంటా, మీరు ఎదగండి, మీ మీద నేను బతుకుతా అని ఒక సన్నాసి చెప్తుంటే సన్నాసిన్నారు సన్నాసులు వెనకమాలు వింటున్నారు అని మా తాత చెప్తున్నాడు. తాత చెప్పాలే. నెక్స్ట్.
ఈ సన్నాసి నాసికుడు అనే సోడా బుడ్డి నల్ల పందిగాడు చెప్పేది జనాలు వింటున్నారు. తమ్మి చెప్పాలే, సన్నాసిన్నారా సన్నాసి, పూరంపోకు సన్నాసిన్నారా సన్నాసి విధవాడు, లుచ్చా విధవాడు. చెప్పాను, చెప్తున్నాను తమ్మి, చెప్పాను తమ్మి, చెప్పురా నువ్వు చెప్పు.
నాకెందుకు వాడు చూస్తాడు, వాడు వస్తాడు, ఎవరు రాడు, ఎవరు రాడు. బంగ్లాదేశ్ లో ఊచకోత కోశారు, పోలీసులు ఆర్మీ కలిసి హిందువులను చంపుతున్నారు నిన్న ఇవాళ కూడా.
బంగ్లాదేశ్లో ఊచకోత కోశారంట. ఇప్పుడు సన్నాసి చెప్తున్నాడు. సన్నాసి, బంగ్లాదేశ్ అనేది వేరే దేశం, నువ్వు అర్థం చేసుకోవాల్సింది అదొక మతపరమైన దేశం. రైట్? బంగ్లాదేశ్లో హిందువుల్ని ఊచకోత కోస్తున్నారని నువ్వు భారతదేశంలో ఉన్న ఒక cinema release event, cinema press మీట్కి సంబంధించిన ప్రెస్ మీట్లో నుంచొని చెప్తున్నావు నువ్వు, రైట్?
అందుకేరా నిన్ను మా తమ్మిగాడు తిడతాడు, లుచ్చా నా కొడక, బంగ్లాదేశ్ అన్నది ఒక మతపరమైన దేశమా? ఎక్కడ ఉందిరా లుచ్చా లంజా కొడక చెప్పురా. బంగ్లాదేశ్ అనేది సెక్యులర్ దేశం అని డిక్లేర్ చేశారా? అది కూడా తెలియదు లుచ్చగానికి, వచ్చి మాట్లాడేస్తాడు. అంటే అది మతపరమైన దేశమే ఎలా అయిందిరా? మన దేశం నుండి విడిపోయిన దేశం కదరా అది, మన భారతదేశం నుండి విడిపోయింది కదరా. మళ్ళా మన మతపరంగా ఎందుకు అయిందిరా దేశం? మళ్ళీ మా దేశం హిందువుల దేశంగా ఎందుకు కాలేదురా మతపరంగా దేశం? అవు బే సాలే చెప్పు బే. రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగంలో రాముని బొమ్మ ఉంది, సీతమ్మ బొమ్మ ఉంది, హనుమంతుడి బొమ్మ ఉంది, లక్ష్మణుడి బొమ్మ ఉంది, నటరాజస్వామి బొమ్మ ఉంది. మళ్ళీ హిందువుల దేశం కదరా ఇది. రాజ్యాంగం వేస్తే మన మతపరంగా రాశారు కదరా మళ్ళా. మరి దీన్ని మతపరంగా దేశం ఎందుకు ఒప్పుకోరా మళ్ళా? లుచ్చా అన్నారా లుచ్చా? నువ్వు చెప్తావరా? ముందు తెలుసుకోరా, అది సెక్యులర్ దేశమా మతపర దేశమా తెలుసుకో బే సాలే. తెలుసుకున్న తర్వాత మాట్లాడు. ఈ సోడా బుడ్డి వెదవగాడు చెప్పే మాటలు జనాలు ఉంటారు, తెలుసుకుంటారా? అక్కడ హిందువులు యువతకు ఊచకోత కోయలేదురా మళ్ళా? ఆడపిల్లని రేపు చేయలేదా? ఏ వీడియోలు చూడలేదా నువ్వు? ఆ వీడియోలు నీకు చూపించుంటారా? కానీ కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రాబ్లం వస్తుంది కదా చూపించా నీకు. చూసుకోరా, వాట్సాప్లో వీడియోలు ఉంటాయి, జనాలతో అడిగి తెలుసుకోరా. లుచ్చానా అక్కడ ఎవరి మీద చేశారు తెలుసురా? దళితుల మీద అత్యాచారం చేశారా ఆడపిల్లల మీద? తెలుసుకో బే సాలే. ఆ బంగ్లాదేశ్ లంజా కొడుకులు ఒక ఆడపిల్లని పట్టుకొని 5-6 జనాలు వీడియో తీశారా. ఆ పిల్లల బట్టలన్నీ ఊడదీసి యోనిలో బాటలు దొరికి యాసిడ్ పోసారా లుచ్చా లంజా కొడక. చూసుకో, తెలుసుకోరా.
అంటే నేను సన్నాసి అని ఎందుకు అంటున్నాడంటే మా తాత అయినా సరే దాస్ గారు మీరు గుర్తుపెట్టుకోవాలి,
నిన్ను కూడా లంజా కొడుకుని ఎందుకంటే నేను అంటున్నాననేది నువ్వు కూడా గుర్తుపెట్టుకోవే సాలే, అర్థమైందా?
ఈ దేశం భారతదేశం కదా, ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి, ఈ దేశంలో మనతో పాటే బతుకుతూ, ఈ దేశంలో పన్నులు కడుతూ, ఈ దేశ రాజ్యాంగానికి గౌరవం ఇస్తూ, ఈ దేశ రాజ్యాంగం కింద బతుకుతున్న ముస్లింలు క్రిస్టియన్లు నాకు నీకు కూడా ఎక్కువే అవ్వాలి దాసు. ఈ దేశం కాదనుకుని దేశం విడిపోయినాక నాకు ఈ దేశంతో సంబంధం లేదు, నేను వేరే ఎక్కడో బతుకుతానని చెప్పని ఈ దేశం వదిలేసి వెళ్ళిపోయి ఈ దేశానికి సంబంధం లేని ఎవడో బయట దేశంలో ఉండే మతస్థుడి గురించి నేను ఆలోచిస్తానా? నా దేశంలో నాతో పాటే పుట్టి పెరిగి నా దేశంలో బతుకుతున్న, గౌరవిస్తున్న, నా దేశ చట్టాలకి రాజ్యాంగానికి గౌరవిస్తున్న ముస్లింలు నాకు ఎక్కువ, నాకు
లుచ్చా లంజా కొడక, మన రాజ్యాంగానికి చట్టానికి గౌరవిస్తారా? ఎక్కడిస్తారా? మన రాజ్యాంగంలో అందరూ సమానం కదా, అందరూ పనులు కడుతున్నారా? ఎక్కడ కడుతున్నారా? అవురా లుచ్చాగా. మళ్ళీ భారతదేశంలోనే పుట్టి భారతదేశంలో పెరిగిన తర్వాత మతపరంగా మన దేశాలు ఎందుకు తీసుకున్నారా వాళ్ళకు? పాకిస్తాను మతపరంగా విడిపోయింది కదరా మళ్ళా. మళ్ళీ మతపరంగా విడిపోయినాక ఇక్కడ ఒక్కొక్కరు ముస్లిమ్స్ ఉంటే ఉండకూడదు కదరా మళ్ళా.
ఇక్కడ మళ్ళీ ఎందుకు ఉంచుకున్నారా? గాంధీ టక్లాగాడు, నువ్వు పూలవాల నెహ్రూ గాడు అప్పుడు ఉన్నారా? అలా మళ్ళీ నాకు మాటలు వస్తాయి. ఎందుకు ఉంచుకున్నారా? పోనీ ఉంచుకున్నారా? మీకు మీ మతపరంగా మీకు దేశం ఇచ్చాము, మీరు అక్కడ వెళ్ళిపోండి అందరూ, ఇక్కడ ఎవరు ఉండకూడదు. ఒకవేళ ఉంటే ఇక్కడ మీకు ఏ హక్కులు ఇవ్వబడవు, ఓటు హక్కు ఇవ్వబడదు, గవర్నమెంట్ నౌకరీ ఇవ్వబడదు, ఏ హక్కులు ఇవ్వబడదు. ఒకవేళ మీకు మీ మీద ఏమైనా అత్యాచారాలు జరిగినా మాకు సంబంధం లేదు అనేసి చెప్పాలి కదరా. అది కదరా న్యాయము. మతపరంగా దేశం ఇచ్చిన తర్వాత ఇది కదరా చేయాల్సింది. మళ్ళీ వాళ్ళకి మతపరంగా దేశం ఇచ్చి 50 కోట్లు డబ్బులు ఇచ్చి మళ్ళీ వాళ్ళని ఇక్కడ పెట్టుకుని మళ్ళీ వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకమైన చట్టాలు ఇచ్చి రాజ్యాంగం వాళ్ళకి వక్ఫ్ బోర్డు అని కానూను చేసించి ఏ ప్రాపర్టీ మాదన్నా అది వాళ్ళదే అవుతుంది అంటారా లుచ్చాగా. రేపొద్దున నీ ఇల్లు కూడా నాదండి అంటే నువ్వు పీకగలిగేది ఏమీ లేదురా. కోర్టుకు వెళ్ళేది లేదంట, పోలీస్ స్టేషన్కి వెళ్ళేది లేదంట. మేము ఎక్కడుందిరా చట్టము, ఎక్కడుందిరా రాజ్యాంగం? మళ్ళా లుచ్చా లంజా కొడక తెలుసుకుని కేసి మాట్లాడరా. ఏదో హిందుత్వం మీద విషం నింపుకొని హిందుత్వాన్ని ద్వేషించడమే నీ పనిగా పెట్టుకున్నావు కదరా లుచ్చా. ఏమంటారు ప్రేక్షకులు? ప్రేక్షకులు, ఇలాంటి పిచ్చి కుక్కలు హిందువుల మీద, హిందూ సన్యాసుల మీద, హిందూ ధర్మం కోసం పోరాడే వాళ్ళ మీద ఇలాంటి పిచ్చి కుక్కలు అరుస్తూనే ఉంటారు. సో చూశారు కదా వీడి తెలివి, వీడి విషం, హిందూ ధర్మం మీద, హిందువుల మీద వీనికున్న విషం ఎంత ఉందో మీరే చూడండి, మీరే ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పింది ఈ మాటలన్నీ కరెక్ట్గా ఉందా లేదా అని మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడికి మరొక వీడియోలో ఎన్కౌంటర్ చేద్దాం. ఇంకా వీడు ఎక్కువ వాగాడు, సో వీనికి జ్ఞానోదయం చేద్దాం. ఏమంటారు ప్రేక్షకులు? మీ అభిప్రాయాన్ని ఆమె కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మిమ్మల్ని కోరేది ఒకటే ప్రేక్షకులు, మేము ధర్మం కోసం దేశం కోసం పోరాడుతున్నాం. సో మీరు కూడా ఈ భాగస్తులు కావాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ సబ్స్క్రైబ్ చేయడం ద్వారా యూట్యూబ్ ఈ వీడియోని చాలామందికి పంపించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే మేము చేసే ఈ పోరాటంలో ఈ మెసేజ్ అయినంత త్వరగా అందరికీ వెళ్ళాలనేదే మా కోరిక, అవునా? సో మీ బంధుమిత్రులకు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి Bharat Itihas YouTube channel. నేను మీ వెంకట్. అప్పటి వరకు ప్రేక్షకులు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.